మనం బ్లడ్ ఇచ్చాం కదా, అదే అది వేరే వాళ్ళు ఎవరికైనా పాపం యాక్సిడెంట్ అయిపోయి ఉంటారు కదా, వాళ్ళకి ఇస్తారన్నమాట. వాళ్ళకి ఇస్తారు మనం ఇచ్చిన బ్లడ్ని. మనం ఫ్రీగా ఇచ్చాం, డబ్బులు కాదు. మన బ్లడ్ని వాళ్ళు అమ్ముకుంటారు అన్నమాట, వేరే వాళ్ళకి అమ్ముకుంటారు. మనం ఓ నెగిటివ్ బ్లడ్ వాళ్ళకి ఇస్తే మనకి ఇది ఇచ్చారు, అది బోల్ రేటుకి అమ్ముతారు. మనకేమో ఇది ఎంత ముప్పై రూపాయలు ఎంత ఉంటుంది, ఇది ఇచ్చారు. నేనెందుకు బ్లడ్ ఇచ్చానంటే మనకు ఆరోగ్యంగా ఉండాలంటే బ్లడ్ ఇచ్చేయాలి. త్రీ మంత్స్కి ఒకసారి, ఫోర్ మంత్స్కి ఒకసారి ఇచ్చి పడేస్తూ ఉండాలి. అప్పుడు బాడీలో కొలెస్ట్రాల్ అన్నీ తగ్గిపోతాయి. ప్లస్ బాగా తింటాం కదా, బ్లడ్ చిక్కగా అయిపోతుంది అనమాట. అలా అవ్వకుండా ఉండాలంటే బ్లడ్ ఇస్తూ ఉంటే పలచగా అవుతుంది, కొద్ది ప్రాబ్లమ్స్ రావు, హెల్త్ ప్రాబ్లమ్స్. అందుకోసం, అంతేగాని లేకపోతే డబ్బులు ఇమ్మంటే ఇస్తారు వాళ్ళు, మనకు అవసరం లేదు. మన ఆరోగ్యం ముఖ్యం మనకి ఇక్కడ. అందుకోసమే ఇంక ఇచ్చానమాట. ఇది హాస్పిటల్, ఇది పైన బ్లడ్ బ్యాంక్. అది ఇచ్చేసి వస్తున్నా. ఇదిగో చేతికి చిన్న చిన్న బ్యాండేడ్ వేసారు, వేసుకుని ఇంకా ఇది తాగేసి వెళ్ళిపోవాలి. ఇది తాగితే ఏమవుతుందంటే షుగర్ కొద్దిగా పెరుగుతుంది, పెరిగితే మనకి వీక్నెస్ అంటే కవర్ అయిపోతుంది. అందుకోసం ఇస్తారు. మనం ఎలాంటి తాగినా తాగకపోయినా మనకు పర్వాలేదు, అందుకోసం ఇది మాట. అది చెప్పడానికే పెట్టాను. ఇది మంచి హాస్పిటల్, ఇది చాలా డాక్టర్స్ ఉంటారు ఇక్కడ. మన ఇష్టం వచ్చినప్పుడు చూపెట్టుకోవచ్చు. సెయింట్ తెరీసా అని మన ఇక్కడ ఉన్నది. ఎర్రగడ్డ దాటిన తర్వాత ఎర్రగడ్డ దాటిన తర్వాత ఏసీ మధ్యలో వస్తుంది అన్నమాట. పెద్ద హాస్పిటల్ ఇది. మార్నింగ్ టైం ఫుల్ ఓపీడీ ఉంటుంది, ఈవినింగ్ టైం ఏ ఉండదు. ఇది రో అది ఇది అన్నమాట. ఓకేనా మరి మీరు కూడా బ్లడ్ ఇవ్వండి. బ్లడ్ ఇస్తే మంచి ఆరోగ్యంగా ఉంటారు, హ్యాపీగా ఉండొచ్చు, మంచి యంగ్గా ఉండొచ్చు, ముసలితనం రాదు. చాలా ఉంటాయి మనకు దానివల్ల ఉపయోగాలు. ఉపయోగాలు బోల్డు ఉంటాయి బ్లడ్ ఇవ్వడం వల్ల. సో మీరు అందరూ ఇవ్వండి. వీక్గా లేనివాళ్ళు, వీక్గా ఉన్నవాళ్ళు ఇవ్వకూడదు. వీక్గా లేనివాళ్ళు, కొద్దిగా బాగా ఉన్నవాళ్ళు, ఫిట్ ఉన్నవాళ్ళు ఇచ్చేయండి, పర్వాలేదు. ఇచ్చి పడితే మంచిగా సెట్ అయిపోతుంది. హాస్పిటల్ బాగుంటుంది, ఇది చాలా బాగుంటుంది హాస్పిటల్, చాలా పెద్ద హాస్పిటల్ ఇది. మన ఇక్కడే కాదు, ఆ టైంకి నేను ఎక్కడుంటే అక్కడ ఇస్తా. ఢిల్లీలో ఉంటే ఢిల్లీలో ఎయిమ్స్లో ఇస్తాను, మళ్ళీ ఇక్కడ ఉంటే ఇక్కడ, బెంగళూరులో ఉంటే బెంగళూరులో మారతహళ్లిలో ఉన్నది అక్కడ ఇస్తాను. మనం ఫ్రీక్వెంట్గా ట్వంటీ ఇయర్స్ నుంచి ఇస్తున్నాం, ట్వంటీ టూ అనుకుంటా, ట్వంటీ టూ కాదులే, ఎయిటీన్ ఇయర్స్ అప్పటి నుంచి ఇస్తున్నాను నేను, నైన్టీన్ వచ్చినప్పటి నుంచి.
దగ్గర దగ్గర ట్వంటీ ఫోర్ ఇయర్స్ నుంచి బ్లడ్ బ్యా బ్లడ్ డొనేట్ చేస్తున్నాను నేను. అప్పటి నుంచి కూడా ఒక్కోసారి వన్ ఇయర్కి ఒకసారి ఇచ్చేవాడిని అప్పట్లో. ఇప్పుడంటే ఖాళీ కుదురుతుంది కాబట్టి ఇవ్వగలుగుతున్నాను. ఇచ్చేసి ఇంకా వాళ్ళకి ఇచ్చేసి మనకు టెస్టులు చేసి చెప్తారన్నమాట. ఒకవేళ ఏదైనా మన బాడీలో ఏదైనా డిసీజులు గట్రా ఉంటే చెప్తారు. కానీ ఏమి లేవు, బాగానే ఉన్నది అంటారు. అందుకనే ఇంకా ఇచ్చుకుని వెళ్ళిపోతున్నమాట మేము. హాస్పిటల్ ఎగ్జిట్ ఇది అయిపోయింది డొనేషను, బయటకు వచ్చేసినాము. పేషెంట్లు వీళ్ళందరూ చాలామంది ఉంటారు, చాలా పని ఉంటుంది మనకి. మనం ఇచ్చినోడు అక్కడ లోపల ఆడికి యాక్సిడెంట్ అయి ఉన్నాడు, ఆడికి ఇస్తారు ఈ ప్యాకెట్ పట్టుకెళ్ళి three fifty M L three fifty M L blood ఆడికి ఇస్తారన్నమాట. ఇది హాస్పిటల్, ఇదండి ఇదంతా హాస్పిటల్ అన్నమాట. ఇచ్చేసినా మనకేం అలసట ఏమి ఉండదు, ఎందుకంటే బాగా తింటాం కదా, నాన్ వెజ్లు ఇచ్చాక ఎప్పచెక్కి ఇచ్చేస్తూ ఉంటాం. సో దానివల్ల మనకేం అవ్వదు. వీక్గా ఉన్నవాళ్ళు ఇవ్వకండి, వీక్గా ఉన్నవాళ్ళు ఇవ్వకండి, కొద్దిగా ఫిట్గా ఉన్నవాళ్ళు ఇవ్వండి. అయితే ఆరోగ్యంగా ఉంటారు, ఏ జబ్బులు రావు. ఇంకా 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 చాలా ఉంటుంది ఉపయోగాలు, చాలా ఉంటాయి బ్లడ్ ఇవ్వడం వల్ల. చాలామంది తెలియదు అంతే, భయపడతారు, కళ్ళు తిరిగి పడిపోతాం అదే అని. పడిపోర్లే కానీ ఇవ్వండి, ఇచ్చి మంచిగా ఆరోగ్యాలు కాపాడుకోండి. ఓకేనా మరి, బాయ్, గుడ్ ఈవినింగ్.